Hello everyone, welcome back to Akshith vlogs Trigger. నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదా, అందరూ బిజీగా ఉంటారు. కొందరైతే ఇంట్లో కూడా పూజలు చేసుకుంటారు. అండ్ దుర్గామాతనైతే కొందరు ఇంట్లో కూడా పూజ చేసుకుంటారు. అండ్ మేమైతే ఏం చేసుకోమండి. అండ్ మా బాబు అయితే రోజు గుడికి వెళ్ళి రోజు ఒక వీడియో అయితే షూట్ చేసుకొని వస్తున్నాడు. రోజు సైకిల్ పైన ఓన్లీ వన్ హ్యాండ్లో ఫోన్ అండ్ వన్ హ్యాండ్లో సైకిల్ హ్యాండిల్ పట్టుకొని వెళ్తున్నాడు. అండ్ మా ఇంటికైతే కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ అంత దూరంలో గుడి ఉంటుంది. అక్కడికైతే వెళ్ళి రోజు షూట్ షూట్ తీసుకొని వస్తున్నాడు. అండ్ అమ్మవారు రోజు ఒక శారీలో మాత్రం అలంకరణ చేస్తున్నారు. ఒకరోజు పసుపు కలర్ అండ్ ఒకరోజు గ్రీన్, ఒకరోజు ఎల్లో, ఒకరోజు బ్లాక్, గ్రే, అలా రోజు ఒక కలర్తో అమ్మవారిని అయితే చక్కగా అలంకరణ చేస్తున్నారు. అండ్ మా ఊర్లో అమ్మవారు అయితే దుర్గామాత టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. అండ్ అండ్ దుర్గామాత విగ్రహం అయితే ఇలా తెచ్చారు ఈ ఇయర్. ఎవ్రీ ఇయర్ ఇలానే తెస్తారు. అండ్ గ్రీన్ కలర్ శారీ అయితే అలంకరణ చేశారు. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి.